నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 148. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. చెట్టు నీడలోని సుఖం తెలిసిన వారు గొడ్డలి పట్టుకొని కొమ్మలు కొట్టరు. చెట్టు నీడలోని సుఖము నిట్టె తెలిసి అట్టి మనుజుడు గొడ్డలి పట్టి చేత కొమ్మ నొక్కటి అయినను కొట్టబోడు. ఆర్యవాక్కులుగ దలంచి ఆచరించు, ఆర్యవాక్కులుగ దలంచి ఆచరించు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.